దెయ్యం మాతో పాటు గుడి దాకా ట్రావెల్ అయిందంటే నమ్ముతారా? సో ఇన్సిడెంట్ నేను టెన్త్ క్లాస్లో ఉన్నప్పుడు జరిగింది. Second Saturday and Sunday holiday అవటం వల్ల ఫ్రైడే ఈవినింగ్ నేను ఒంగోలు వెళ్ళాను. ఒంగోలులో మా పిన్ని వాళ్ళు ఉంటారు, వాళ్ళతో పాటు బీచ్ చూసేసి దాని ఈవినింగ్ నుండి వెళ్దామని చెప్పి అనుకున్నాం. సో అలాగే మార్నింగ్ బీచ్ చూసి అక్కడికి బీచ్కి మేము నాన్ వెజ్ ఫుడ్ అంతా వండుకొని వెళ్ళి తినేసి కొంతసేపు ఎలా ఎంజాయ్ చేసి నైట్ ట్వెల్వ్ ఓ క్లాక్కి అందరం కలిసి పడుకున్నాం. సో పిల్లలంతా ఒక రూమ్లో పడుకుంటే మా బాబాయ్ వాళ్ళు మా మామయ్య వాళ్ళు అందరూ కలిసి హాల్లో విరూపాక్ష మూవీ చూస్తున్నారు. సో ఇక అప్పుడు మా మినిమం అంటే మా చిన్నమ్మ ఏమైందంటే తలస్నానం చేసి వచ్చి మా అమ్మతో అనిందంట, అక్క ఈ నాన్ వెజ్ ఇస్తరాకులు అన్నీ ఇలా ఈ విధంగా పడున్నాయి, మనం తిరిగి వచ్చేలోపుకి వాసన వస్తాయని చెప్పి వీటిని పడేద్దామని చెప్పి అనిందంట. సో ఇక ఈ విధంగా తను వాళ్ళిద్దరూ కలిసి డస్ట్బిన్ దగ్గరికి, అంటే అక్కడ పెద్ద డస్ట్బిన్ ఉంటుంది అనమాట రైల్వే పట్టాల పక్కన, వాళ్ళిద్దరూ చెత్త పారబోసి ఇక తిరిగి వచ్చారు. ఈ విషయం వాళ్ళిద్దరికీ తప్ప మా ఇంట్లో వాళ్ళు ఎవ్వరికీ తెలీదు. ఇక రేపు మార్నింగ్ ఫోర్ అవుతుంది. అందరూ నిద్రలేచి స్నానాలు చేసి రెడీ అయ్యి ఇక గుడికి స్టార్ట్ అయ్యాం. గుడికి వెళ్ళేలోపుకి మూడైంది. మూడు అవటం వల్ల అక్కడ ఉన్న స్విమ్మింగ్ పూల్స్ ఏవైతే ఏమున్నాయో అక్కడ మేమంతా కొంచెంసేపు ఆడుకొని ఇక ఏడింటికల్లా దర్శనంకి వెళ్ళాం. కానీ ఇక్కడ మేము దర్శనం తీసుకోలేకపోయాం, ఎందుకంటే ఏడింటికల్లా ఆ గుడిది తలుపులు మూసేస్తారంట. సో ఇక ఆయనకి మళ్ళీ మొక్కొని మళ్ళీ తిరిగి వస్తామని చెప్పి మొక్కొని ఇక మేము ఇంటికి స్టార్ట్ అయ్యాం. ఇక దారి మధ్యలోనే నైట్ పన్నెండు అవుతుంది. మా మినిమంకి వామిటింగ్ వచ్చే సెన్సేషన్ అయింది సడన్గా. ఇక ఏమైందో తెలియదు కానీ తను పడిపోయింది. ఇక నైట్ అక్కడ కార్ ఆపాల్సి వచ్చింది. పాటలో చూడండి.